భారీగా నల్ల బెల్లం పట్టివేత. నల్ల బెల్లాన్ని తరలిస్తున్న ఇద్దరు సప్లయర్స్ పై కేసు నమోదు. 21.3 టన్నుల నల్ల బెల్లం పట్టివేత. మొత్తం 68.5 లక్షల విలువైన అశోక్ లేలాండ్ లారీ మరియు అశోక్ లేలాండ్ దోస్తు వాహనాలు మరియు నల్ల బెల్లం స్వాధీనం. ప్రభుత్వ ఆదేశాలతో ఎక్సైజ్ శాఖ నాటుసారాను నిర్మూలించాలనే లక్ష్యంతో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో విస్తృతంగా దాడులు చేస్తుంది. నాటుసార తయారీని ప్రోత్సహించి లబ్ధి పొందాలని పల్లెలకు నాటుసార తయారీకి వినియోగించే నల్ల బెల్లం సరఫరా చేసే ఇద్దరు వ్యక్తులపై ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ నుంచి చాలా కాలంగా నాగర్ కర్నూలు జిల్లాలోని తెలకపల్లికి నాటుసారకు వినియోగించే బెల్లం పటికను పోలీసులకు దొరకకుండా సరఫరా చేస్తూ ఉన్న ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు. మహబూబ్ నగర్ ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు పక్కాగా అందుకున్న సమాచారం జడ్చర్ల బస్టాండ్ దగ్గర రోడ్డు వద్ద వాహనాలు తనిఖీలు చేపట్టారు. ఈ మేరకు హైదరాబాద్ నుంచి వచ్చిన అశోక్ లేలాండ్ దోస్త్ TS 06 UD 8908 వాహనాన్ని నిలిపి తనిఖీలు నిర్వహించగా అందులో ఉన్న 60 బ్యాగుల బెల్లం, ఒక బ్యాగులో 30 కేజీలు, మొత్తం 1800 కేజీల బెల్లాన్ని, 10 లీటర్ల నాటుసారాను మరియు 20 కేజీల పటికను పట్టుకున్నారు.
నిన్న మా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది నిన్న రాత్రి ఇక జడ్చర్ల బస్టాండ్ వద్ద ఈ చౌరస్తా జంక్షన్లో వాహనాలు తనిఖీ చేస్తుండగా వారికి ఒక అశోక లేలాండ్ దోస్త్ వెహికల్ కాస్త అనుమానంగా ఉంటే వెహికల్ ఆపి చెక్ చేయడం జరిగింది.
ఇట్టి బెల్లాన్ని సరఫరా సింగరేణి కాలనీకి చెందిన కాట్రవత్తు శ్రీనును అరెస్ట్ చేశారు.
ఆ వెహికల్లో వాళ్ళకి
ఇట్టి వాటిని దేవదరుకుంట తెలకపల్లికి తీసుకువెళ్తున్నామని తెలిపారు.
60 బస్తాలు, ఈచ్ బస్తా 30 కిలోలు నల్ల బెల్లం, వాటితో పాటు 20 కిలోల నవసారం, 10 కిలోల నాటుసారాయి రవాణా చేస్తూ కనపడింది.
ఇట్టి నేరస్తుల్ని తీసుకుని అధికారులు అతను వీటిని తెచ్చిన హైదరాబాద్లోని శివరాంపల్లి క్రాస్ రోడ్డు దగ్గరికి వెళ్లి అక్కడే ఉన్న అశోక్ లేలాండ్ లారీ KA 28 V 6609లో ఉన్న 650 సంచుల నల్ల బెల్లం, ఒక్కో సంచి 30 కేజీలు, మొత్తం 19,500 కేజీలు, 40 కేజీల పటిక మరియు 40 లీటర్ల సారాయిని స్వాధీనం చేసుకున్నారు.
సో వెంటనే వాళ్ళు అదుపులో తీసుకొని వాళ్ళు విచారించగా అతను Devadarikunta Telakapalli station limits, excise station లిమిట్స్లోని దేవదారికుంట ప్రాంతానికి ఈ సరుకు తీసుకెళ్తున్నట్టుగా అతను చెప్పడం జరిగింది.
లారీలో ఉన్న కర్ణాటకలోని బీదర్కు చెందిన ఎండి రఫీని అరెస్ట్ చేశారు.
కాట్రావత్ శ్రీను అనే వ్యక్తి, దేవదారికుంట తాండాకు చెందిన వ్యక్తి చెప్పడం జరిగింది.
ఇట్టి బెల్లం సారాను నాగర్ కర్నూలు, సూర్యాపేట, వరంగల్, మహబూబాబాద్, ఖమ్మం మరియు జనగామ జిల్లాలకు అమ్ముతున్నామని తెలిపారు.
సో అతను విచారించగా ఇది ఎక్కడ తెస్తున్నావు అంటే అతను శివరాంపల్లి దగ్గర నా హైదరాబాద్ ఆరాంగూడ చౌరస్తా దగ్గర శివరాంపల్లి చౌరస్తా దగ్గర అక్కడి నుంచి ఒక వ్యక్తి ఇచ్చాడు అని చెప్పగా వెంటనే అతను తీసుకొని మా వాళ్ళందరూ, మా సిబ్బంది, స్టాఫ్ కూడా అక్కడ వెళ్ళడం జరిగింది.
ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు పట్టుకున్న రెండు వాహనాలు మరియు మొత్తం 21.3 టన్నుల బెల్లం విలువ మొత్తం కలిపి 68.5 లక్షలుగా ఉంటుందని అంచనా వేశారు. బెల్లాన్ని పట్టుకున్న ఎన్ఫోర్స్మెంట్ ఏఈఎస్ శ్రీనివాస్, సిఐలు బాలకృష్ణారెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, శారద, విప్లవరెడ్డి, ఎస్ఐ సృజన్రావు, నాగరాజుతో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
అక్కడ వెళ్ళాక అక్కడ వాళ్ళకి అశోక లేలాండ్ వెహికల్, అక్కడ ఒక పెద్ద వెహికల్ ఒకటి, అశోక లేలాండ్ వెహికల్లో ఒక వ్యక్తి అక్కడ ఆపుకొని రోడ్ సైడ్ ఆపుకొని ఉండడం జరిగింది.
సరఫరా చేస్తున్న వాహనాలను పట్టుకున్న ఎన్ఫోర్స్మెంట్ అధికారులను మరియు సిబ్బందిని excise enforcement assistant commissioner Vijay Bhaskar Reddy అభినందించారు.
వీళ్ళు వెంటనే అక్కడికి వెళ్ళి అతన్ని తనిఖీ చేయగా పెద్ద lorry, Ashoka Leyland 12 tyre vehicle, దాని నిండా దాదాపు మనకి 650 బ్యాగ్స్ నల్ల బెల్లం ఆ లోడ్లో అక్కడ రోడ్ సైడ్ ఆగి ఉంది అక్కడ శివరాంపల్లి జంక్షన్ దగ్గర. సో వాళ్ళు మొత్తం తనిఖీ చేసి చూడగా దాంతోపాటు ఒక వ్యక్తి అక్కడ ఉండి ఆ వ్యక్తిని విచారించగా అతను బీదర్ ప్రాంతానికి చెందిన మహమ్మద్ రఫీ అనే వ్యక్తి అక్కడ ఉండి ఆ వెహికల్ అంతకుముందు ఒక 2-3 అవర్స్ బ్యాకే బీదర్ ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ శివరాంపల్లి చౌరస్తా దగ్గర ఆడ ఉండి అక్కడి నుంచి అక్కడ ఎందుకున్నావు అని చెప్పగా అతను అడగగా అతను ఏమంటాడంటే ఈ ఏరియాలో మన రంగారెడ్డి కానీ ఇటు సూర్యాపేట, నల్గొండ, దేవరకొండ ప్రాంతం, అచ్చంపేట, తెలకపల్లి, కొల్లాపూర్ ఈ ప్రాంతాల్లో వివిధ ప్రాంతాల్లో ఈ జిల్లాల్లో ఉండే అక్రమ నాటుసారా తయారీదారులు వాళ్ళకి బెల్లం సరఫరా చేసే ఉద్దేశంతో కొంతమంది వ్యాపారులు వచ్చి ఈ చిన్న చిన్న వెహికల్స్లో అంటే ఒక 40 bags, 50 bags, 60 bags different వెహికల్స్లో వచ్చి తీసుకొని పోతారు. దానికోసం ఇక్కడ ఉండడం జరిగిందని చెప్పి అతను చెప్పడం జరిగింది. సో కాబట్టి ఇది గత 4-5 మంత్స్ నుంచి కూడా ఈ అక్రమ బెల్లం మీద ఈ నాటుసారాకి తయారు చేసే బెల్లం ముడి సరుకు బెల్లం చేస్తుంది కాబట్టి అది కంట్రోల్ చేయాలని చెప్పేసి మా డైరెక్టర్ గారు డిఐజీ గారు కమలాసన్ రెడ్డి సారు ఈ ఆగస్టు 31 వరకు కంప్లీట్ తెలంగాణ ప్రాంతం అంతా గుడంబ రహితంగా చేయాలన్న సంకల్పంతో స్పెషల్ డ్రైవ్ టేకప్ చేయడం జరిగింది. అందులో భాగంగా మేము కూడా గత ఎన్నో రోజుల నుంచి ఈ దీన్ని స్పెషల్ డ్రైవ్ టేకప్ చేస్తూ ఇప్పటికీ దాదాపు 9 వెహికల్స్, 9 4 వీలర్స్ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. అదే భాగంగా నిన్న రూట్ వాచ్ చేస్తుంటే మాకు ఈ వెహికల్ దొరికింది. సో మొత్తం దీంట్లో అక్కడ శివరాంపల్లి చౌరస్తా దగ్గర దొరికిన దాంట్లో 650 బ్యాగులు, ఒక్కొక్క బ్యాగ్ 30 కిలోల లెక్కన 19,500 కిలోలు బెల్లము, దాంతోపాటు 40 కిలోల నవసారము అండ్ 40 లీటర్ల గుడంబ దాని దొరికింది. సో అక్కడ ఆ దొరికిన బండిని దాంతోపాటు ఇక్కడ జడ్చర్ల బస్ స్టాండ్ దొరికిన బండిని రెండు కలిపి మేము సీజ్ చేసేసి ఇక్కడ జడ్చర్ల స్టేషన్లో తీసుకొచ్చి కేసు చేయడం జరుగుతుంది. మొత్తం ఈ విలువ, ఈ సీజర్ విలువ టోటల్గా మొత్తం 710 బ్యాగులు, ఈచ్ బస్తాలో 30 కిలోల బెల్లం, అంటే దాదాపు 21 క్వాంటిటీ ఎంత 710 ఇంటూ 710 బ్యాగులు,
ఒక బ్యాగ్ 3000 సార్.
ఒక బ్యాగ్ 3000, ఒక్కొక్క బ్యాగ్ విలువ 3000. సో మొత్తం 21,300 కిలోలు, 21,300 కిలోలు నల్ల బెల్లం, వాటి విలువ దాదాపు 21 lakhs అవుతుంది. 21,30,000 ఈచ్ బ్యాగ్ 3000 లెక్కన. ప్లస్ దీంతోపాటు ఆలం పట్టిక అశోక లేలాండ్ పెద్ద బండిలో ఏమో 40 కిలోల పట్టిక దొరికింది. ఇక్కడ జడ్చర్ల బస్ స్టాండ్ వద్ద దొరికిన బండిలో 20 కిలోల పట్టిక ఉంది. సో మొత్తం 60 కిలోల పట్టిక, అది ఒక 6,000 విలువైంది. దాంతోపాటు మొత్తం 50 లీటర్ గుడంబ ప్లస్ 2 వెహికల్స్, మొత్తం టోటల్ విలువ వచ్చేసి 68 lakhs worth ఉంది. 68 lakhs worth ఉన్న ప్రాపర్టీ, వెహికల్స్ కానీ బెల్లం కానీ పట్టిక కానీ మొత్తం సీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికీ మీ ద్వారా తెలియజేయడం ఏంటంటే, ఎవరైనా తెలిసి తెలియక ఇంకా ఎవరన్నా ఇక్కడ అక్రమంగా నల్ల బెల్లం సరఫరా చేస్తూ ఈ గుడంబ తయారీకి తరలిస్తే మాత్రం గట్టిగా చర్యలు తీసుకుంటాము. ఎట్టి వరుస వాళ్ళు ఎవరైనా ఉపేక్షించలేదు. సో మరోసారి అందరికీ మీ ద్వారా చెప్పడం జరుగుతుంది.